ఆ స్థలంలో మాతా శిశు కేంద్రం ఆసుపత్రి భవనాన్ని నిర్మించాలని వారు సూచించారు. ఆదివారం ఐబీ స్థలంలో నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణ పనులను ప్రేమ్ సాగర్ రావు, సురేఖ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రధాన కేంద్రంలో ప్రభుత్వ మాతా శిశు కేంద్రం నిర్మించకుండా మార్కెట్ సముదాయం నిర్మించడంలో ఔచిత్యం ఏమిటని వారు ప్రశ్నించారు. మాతా శిశు కేంద్రాన్ని గోదావరి నది ఒడ్డున నిర్మించగా వర్షాకాలంలో బ్యాక్ వాటర్తో ఆసుపత్రిలోకి నీరు వచ్చిన సంగతి అందరికీ తెలిసింది అన్నారు. అయినప్పటికీ ఆసుపత్రిని తిరిగి అందులోనే పునః ప్రారంభించాలని ఏర్పాటు చేయడం శోచనీయమని వారన్నారు. అందరికీ ఆమోదయోగ్యమైన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ముందు మాతా శిశు కేంద్రాన్ని నిర్మిస్తే ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని వారు గుర్తు చేశారు. మొండి పట్టుదలతో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణంను చేపట్టి తీరాలని నిర్ణయిస్తే తాము ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని వారు హెచ్చరించారు. కార్యకర్తలతో పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో పాటు న్యాయస్థానాన్ని ఆశ్రయించి నిర్మాణం పనులను నిలిపివేస్తామని వారు స్పష్టం చేశారు. కాంట్రాక్టర్ కూడా పరిస్థితిని అర్థం చేసుకుని నిర్మాణం పనులు నిలిపివేయాలని, లేకపోతే న్యాయస్థానం ఆశ్రయిస్తే పెట్టిన పెట్టుబడి నిలిచిపోయి బిల్లులు చెల్లింపు కూడా రాదని వారు సూచించారు. మాతా శిశు కేంద్రం ఐబీ స్థలంలో నిర్మించడం వల్ల నిరుపేదలకు ఎంతో దగ్గరగా, రవాణా భారం లేకుండా సౌకర్యంగా ఉంటుందని వారన్నారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తీరుతుందని వారు ధీమా వ్యక్తం చేశారు. కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమాలను గాలికి వదిలేశాయని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు నిలిపివేస్తారని బీఆర్ఎస్ నేతలు అసత్య ప్రచారం చేయడానికి వారు ఆక్షేపించారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రజా సంక్షేమ పథకాలు అమల్లోకి జరిగి తీరుతాయని, ఈ విషయాన్ని ప్రజలకు అవగాహన కల్పించాలని కార్యకర్తలకు సూచించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు బంధుతో పాటు కౌలు రైతులకు కూడా రైతు బంధు పథకాన్ని అమలు చేస్తామని వారు ప్రకటించారు. అలాగే గతంలో నూట నలభై ఐదు రూపాయలకే తొమ్మిది రకాల నిత్యావసర సరుకులను రేషన్ దుకాణం ద్వారా గతంలో పంపిణీ జరిగిందని, మళ్లీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇంకా నిత్యావసర సరుకులను పెంచి రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుందని వారు భరోసా ఇచ్చారు. ఈ సమావేశంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి, పట్టణ అధ్యక్షులు Tumula Naresh, municipal floor leader Ravula Uppulaiah, deputy floor leaders Sanjeev, Majeed, S S L జిల్లా అధ్యక్షులు కౌన్సిలర్ రామగిరి పానేష్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు కౌన్సిలర్ సల్లా మహేష్, ఆర్జీపీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు వడ్డే రాజమౌళి, ఎంపీటీసీలు డేగ బాపు, ముత్యాల శ్రీనివాస్, నస్పూరు పట్టణ అధ్యక్షులు బండారి సుధాకర్, మండల అధ్యక్షులు అక్కళ్ల వెంకటేశ్వర్లు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఏదైతే మాతా శిశు హాస్పిటల్ కాలేజీ తర్వాత తీసుకుపోయి ఆల్మోస్ట్ గోదావరి ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో శాంక్షన్ అయిందని చెప్పినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది.
ఇప్పుడు మరి మళ్ళీ చెప్తాను బాబు.
తర్వాత రాస్తారోకణలు, ధర్నాలు చేయడం జరిగింది. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఈ మాతా శిశు హాస్పిటల్ ఏదైతే హాస్పిటల్ ఉందో దాని పక్కకు దానికి అనుబంధంగా కట్టిన సందర్భాలు చా మొత్తం అంటే ఇద్దరు చూస్తే ఎక్కడ చూసినట్టే కనబడుతుంది మీకు. దానికి ఉదాహరణ మన దగ్గరనే ఉన్నది పెద్దపల్లి హెడ్ క్వార్టర్లో. మీరు రోడ్డు మీద చూస్తే నేను ఎప్పుడో అరవై ఎనిమిది అరవై ఏళ్ళ పెద్దపల్లి చదువుకున్నప్పుడు అప్పుడు ప్రభుత్వ ఆసుపత్రి అక్కడ ఉండే, దాని దాని అదే కాంపౌండ్ లోపల ఇవాళ మాతా శిశు ఆసుపత్రి ఇప్పుడు కనబడతా వస్తా అంటే రోడ్డు మీద కనబడుతుంది. చాలా మంచిగా ఉంది. ప్లస్ వాళ్ళకు అను అనుకూలంగా పేషెంట్లు ఎవరు ఎక్కడికి వెళ్ళి అంటే జిల్లాలో ఏ ప్రాంతం నుంచి వచ్చినా కూడా ఆడ రోడ్డు మీద బస్సు దిగి ఆడికి పోయే పరిస్థితి ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ ఇక్కడ కట్టినప్పుడు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, ధర్నా చేసినాం, రస్తా రోకోలు చేసినాం. అయినా మొండితనంతో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళకేదో భూములు ఉన్నాయి, ఆ రోడ్డు మీద భూముల రేటు పెరగాలని, ఇంకేదో కావాలని దాన్ని ఈ విధంగా తీసుకుపోయి అక్కడ హాస్పిటల్ కట్టి, హాస్పిటల్ కట్టిన తర్వాత హాస్పిటల్ కట్టి ఆ తర్వాత కనీసం అంటే మనిషిలోకి ఇంకేదో జ్ఞానం కూడా లేదు, అంటే ఆలోచన శక్తి లేదు, మరి ఇంకేం లేదు, లేకపోతే ఏదో ఒకటి చేసి రిబ్బన్ కట్ చేసి చేసుకుందాం ఆలోచన. ఎందుకంటే బిల్డింగ్ కట్టిన తర్వాత బిల్డింగ్ కట్టే కార్యక్రమంలో ఈ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్ళ నీళ్ళ నిలుపుదల మొదలుపెట్టిన తర్వాత మొదటి సంవత్సరం ఫ్లడ్స్ రావడం జరిగింది. ఆ సంవత్సరం కూడా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎన్టీఆర్ నగరు, ఇక్కడ రామ్ నగరు, తర్వాత ఎల్ఐసి కాలనీ ఎల్ఐసి కాలనీ ఆ ప్రాంతానికి చాలా వచ్చిన నీళ్ళు. అప్పుడు కూడా ఇది రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వచ్చినప్పుడు కూడా మా వాళ్ళు మళ్ళీ అప్పుడు కూడా ఈ రీహాబిలిటేషన్ కానీ వాళ్ళకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. అప్పటికి ఆ బిల్డింగు కన్స్ట్రక్షన్ స్టేజ్ ఉన్నది. కన్స్ట్రక్షన్ స్టేజ్ ఉన్నప్పుడే నీళ్ళు వచ్చినాయి అక్కడికి. వచ్చినప్పుడన్నా మనిషిలో జ్ఞానం, బుద్ధి జ్ఞానం ఉండి ఇది పనికిరాదు హాస్పిటల్కు, ఇంకా దీని మీద ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్ పెట్టద్దు, ప్రభుత్వ డబ్బులు పెడితే వేస్ట్ అయితే అని తెలిసి కూడా అహంకారం కోసం ఏదో రిబ్బన్ కట్ చేయడం కోసం ఫోటోల కోసం చేసి దాన్ని హాస్పిటల్ ఓపెన్ చేసి పోయిన సంవత్సరం పోయిన పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఇరవై రెండు జూలైలో ఫ్లడ్స్ రావడం జరిగింది. ఫ్లడ్స్ వస్తేనే మొట్టమొదటిగా ఎన్టీఆర్ నగర్లో కానివ్వండి, రామ్నగర్లో కానివ్వండి, ఎల్ఐసి కాలనీలో కానివ్వండి, లేకపోతే ఇంకో కౌన్సిలర్ పదిహేడవ వార్డు అని ప్రభాకర్, ఆ పదిహేడవ వార్డు సున్నబట్టి వాడ కౌన్సిలరు వాళ్ళు కానీ, లేకపోతే మజీద్ కానీ, మా మహేష్ కానీ, ఎక్కడెక్కడ లో లయింగ్ ప్రాంతాల్లో నీళ్ళు వస్తేనే ఫస్ట్ ప్రభాకర్ ఫోన్ చేసి నాకు ఇట్లా నీళ్ళు వస్తాయని కొంచెం చూసుకొని జాగ్రత్త అని చెప్పండి.
అందుకు ఎందుకు పెట్టిన ఫ్రేమ్ దగ్గర పెట్టుకున్నాను,
అంటే ఎక్కడ వచ్చినా మా వాళ్ళు అందరూ ఉన్నారు. ఈ హాస్పిటల్ గురించి కూడా పొద్దుటి నుంచి ఎక్కడెక్కడ వస్తున్నా అన్ని కాల్ చేసుకుంటూ పోయి వాళ్ళని తీసుకొచ్చి ఎన్టీఆర్ నగర్ కానీ వీళ్ళందరినీ సుతారి మేస్తుల బాగా పోతే భవనంలో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి వాళ్ళ భోజన సౌకర్యాలు అవన్నీ చేయడం.
దగ్గర పెట్టుకోవాలి frame. Mic test one two three, mic test one two.
ఈ హాస్పిటల్ కూడా మళ్ళీ మా వాళ్ళు వెళ్ళి ఈ తుమ్మల నరేష్ అప్పుడు అధ్యక్షుడు మొత్తం మిగతా కౌన్సిలర్లు అందరూ ప్రతి ఒక్కరు చేసిన ఈ ఫోటోలు అవే. అందరికన్నా మొదలుండి మొత్తం వంద మంది బాలింతలు, చిన్నపిల్లలు అంటే మూడు మూడు రెండు రోజులు, మూడు రోజులు, ఒక్క రోజులు, ప్లస్ వాళ్ళ వెంబడి ఉన్న అటెండెంట్ వాళ్ళందరినీ అది అంబులెన్స్ వాళ్ళు కానీ లేకపోతే ప్రైవేట్ ఆటోలు కానీ వాళ్ళ ద్వారా వాటి ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది.
File అందరు అయితే
ఇన్ని చేసి గా ఫోటో మునిగి మునిగిపోయిన ఫోటో మీకు చూపించిన నేను. అయిన తర్వాత కూడా బుద్ధి జ్ఞానం లేకుండా మళ్ళీ అది హాస్పిటల్ పెడతారట, ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కడతారట. షాపింగ్ కాంప్లెక్స్ ఈ సెంటర్లో ఇది ఇంటిగ్రేటెడ్ షాపింగ్ కాంప్లెక్స్ అనేది అది కేసీఆర్ గారి పాలసీ అంటే సరే సంతోషం, ఏమైంది దానికి కాదని, కానీ దానికి అనువైన ప్లేస్ ఇది కాదు. దానికి నిజంగా మీరు షాపింగ్ మార్కెట్ కట్టదలుచుకుంటే ఇప్పుడు ఎక్కడైతే మున్సిపల్ క్వార్టర్స్ ఉన్నాయో ఆ క్వార్టర్స్ ఎవరి దగ్గర ఉన్నాయో ఎవరిని తెలియదు. ఆరు క్వార్టర్లు ఎనిమిది క్వార్టర్లు ఉన్నట్టున్నాయి. అవి ఎప్పుడో యాభై ఏళ్ళ కింద కట్టిన పోయిన తర్వాత కూడా అంటే ప్రభుత్వం సంబంధం లేకుండా అని ఉన్నోడు ఇంకో నమ్ముకొని పోతూనే ఉన్నాడు. అవి ఉన్నాయి, అవి ఎనిమిది క్వార్టర్లు ఖాళీ చేస్తే ఇది అయిపోద్ది. కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్నది అయిపోతుంది. కనీసం vegetable non vegetable vegetable market ఆడ పెట్టినా ఇప్పుడు ఆల్రెడీ మటన్ ఫిష్ మార్కెట్ నడుస్తుంది. ఈ యొక్క చికెన్ మార్కెట్ కావాలి. దానికి ఎక్కడన్నా పెట్టి ఈ ప్లేసు హాస్పిటల్ అవతల పక్క ఉన్నది. ఇది ఒక ఈ హాస్పిటల్ కాదు, ఈ తర్వాత ఫర్దర్గా హాస్పిటల్ ఎంత ఎక్స్పాన్షన్ చేసినా కూడా దాదాపు రెండున్నర ఎకరాలు ఉన్నది. ఇది ఎంత ఎక్స్పాన్షన్ చేసినా కూడా రేపు వెయ్యి పడకల ఆసుపత్రి పెట్టే అవకాశం ఇక్కడ ఉన్నది. ప్లస్ ఈ సెంటర్ జిల్లా ఎటు దిక్కు నుంచి వచ్చినా కూడా ఇక్కడ వచ్చి బస్సులో దిగచ్చు, ఆటోలో. ఇది ఆటోలోకి ఎక్కాల్సిన అవసరం లేదు. మొత్తం మంచిర్యాల పట్టణం అంతా మొత్తుకుంటుంది, మంచిర్యాల జిల్లా అంతా మొత్తుకుంటుంది, ప్రతి ఒక్క ప్రజలు మొత్తుకుంటారు ఇక్కడ కావాలి హాస్పిటల్ అని. అయినా ఇక్కడ గుడ్డోళ్ళ లెక్క చెవిటోళ్ళ లెక్క ఎవరైనా మొత్తుకొని మా ఇష్టం వచ్చింది మేము చేస్తాం, అదే వెనకట కదా నిజాం చేసినట్టు లేకపోతే ఇంకెవడో చేసినట్టు ఈ రకంగా చేసే భవన్ చేస్తున్నారు. మధ్యలో ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అది ఆగిపోతే మేము అనుకున్నాం కనీసం ఈ మునిగిపోయినాక నీళ్ళలో మునిగిపోయిన తర్వాతనన్నా ఈ ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఎమ్మెల్యేలకు కానీ మున్సిపాలిటీలో జ్ఞానోదయం ఏమైందో దీన్ని ఆపేసి ఏదైనా హాస్పిటల్కి ఇస్తారని ఆలోచన ఉంది. మళ్ళీ ఇప్పుడు ఏదో మార్చి టార్గెట్ పెట్టిండట, దానికోసం ఇప్పుడు మళ్ళీ దాని కడుతున్నాం. మార్చి టార్గెట్ పెట్టాలి, ఏప్రిల్ షాపులు అయిపోతే అమ్ముకోవాలి.
ఇది ప్రోగ్రాం. దీంతో పాటు ఈ మార్కెట్కు ఇంకా ఇప్పుడు పోతుంటే ఫ్లైఓవర్ మీద ఆ రోడ్డు మీద బొందలు పడితే ఇరవై లక్షల రూపాయలు పెట్టి ఆ రోడ్డు చార్జ్ చేస్తే పైసలు లేవు. కానీ రెండు కోట్ల డెబ్బై లక్షలు పట్టణ ప్రగతిలోకి వెళ్ళి షాపింగ్ కాంప్లెక్స్కి ఇస్తున్నారు. నాలుగు కోట్ల యాభై లక్షలేమో గవర్నమెంట్ గ్రాంటు, రెండు కోట్ల డెబ్బై లక్షలు మున్సిపాలిటీ నుంచి పట్టణ ప్రగతికి పైసలు నిలబెడతారట. ఈ రెండు కోట్ల డెబ్బై లక్షలు పెడితే ఈ మున్సిపాలిటీ దాన్ని కనీసం అంటే నార్మల్ కాస్టు ముప్పై అంటే ఎగ్జిస్టింగ్ రోడ్డు మీద బొందలు పడి చేయడానికి ఇరవై నుంచి ముప్పై లక్షలు పడుతుంది ప్యాచ్ వర్క్ చేయడానికి. అట్లా చేసిన ఒక తొమ్మిది కిలోమీటర్లు అంటే మున్సిపాలిటీ బొందలలో సగం బొందలను సాప్ అవుతాయి. అవి విడిచిపెట్టి ఈడ కడతారట. దీని వెనుక మతలబు ఏందో నాకు తెలుస్తలేదు. కాకపోతే మాత్రం సీరియస్గా చెప్తున్నా. ఇక్కడికి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మీకు చెప్పినా, ఇక్కడ కనీసం కన్స్ట్రక్షన్ చూస్తారు. ఇదివరకు మీరు అన్ని అన్ని టైంలో వరదలు వచ్చినప్పుడు చూసి చూసిండ్రు. దీనికి మేము ప్రెస్ మీట్ పెట్టాక వాళ్ళు చెప్తారు ఇది గవర్నమెంట్ పాలసీ అని. గవర్నమెంట్ పాలసీ అనేది ఎప్పుడు కూడా బీద ప్రజలు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ కోసం కట్టే ఆసుపత్రి కానీ ఏది ఎక్కువ కాదు. ఇది మానవత్వం లేని మనుషులు చేసే పని ఇది. ఒకవేళ ప్రభుత్వం నిర్ణయం అయితే ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు? మన నాలుగు టర్ములు ఎమ్మెల్యే కదా, పోయి ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని ఇక్కడ నేను చేస్తానని చెప్తారు, కొడతారు ఊళ్ళో జనవాడ అని చెప్పి చెప్పి క్యాన్సిల్ చేయించి ఇక్కడ హాస్పిటల్ తీసుకురావాలని ఆయనను కూడా మీ ద్వారా చెప్తున్నాం. ఒకవేళ లేకపోతే ఇది పెద్ద ఎత్తున ఉద్యమం చేయబడుతుంది. ఇది మంచిర్యాల పట్టణానికి సంబంధించిన సమస్య కాదు, ఇది ఇది మొత్తం మంచిర్యాల జిల్లాకు సంబంధించిన సమస్య. ఇక్కడ మెడికల్ కాలేజ్ అయింది, రేపు హాస్పిటల్ ఇవన్నీ పెరిగేటి ఉన్నాయి. పెరిగే కార్యక్రమంలో రేపు నలభై యాభై సంవత్సరాలకు సరిపోయే జాగా ఇక్కడ ఉన్నది. దీన్ని ఈ షాపింగ్ కాంప్లెక్స్ కట్టి, ఈ పాత బిల్డింగ్ కూలగొట్టి, ఓ పక్క ఆర్డీఓ, ఓ పక్క ఈ ఆఫీసు, మన ఈ ఇల్లు, ఇంకో పక్క ఇంత ఇంకా గెస్ట్ హౌస్, దీన్ని మొత్తం సర్వనాశనం చేసి ఈ జాగానంతా థర్డ్ క్లాస్కి చేసి కార్యక్రమం చేస్తారు. తప్పకుండా దీన్ని మేము సీరియస్గా రియాక్ట్ అవుతున్నాం. ఇప్పటికైనా కరెక్ట్ చేసి ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఆపేసి హాస్పిటల్ని తిరిగి ఇక్కడ చేపట్టే కార్యక్రమం చేయాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో లేని పక్షంలో ఖచ్చితంగా వాస్తవ రూపంలో పోరాటం సీరియస్ చేయాల్సి వస్తుంది. ఈ పోరాటం ఇక్కడితో రాగదు, నేను ఎంత దూరం తీసుకుపోతాం. అవసరం ఉంటే ఏది కాకపోతే కోర్టుల కన్నా పోయి గాయగా చేస్తాం. కాంట్రాక్టర్ను కూడా హెచ్చరిస్తున్నా, మీ ద్వారా కాంట్రాక్టర్ని హెచ్చరిస్తున్నా. ఇక్కడ ఇంకేమైనా చేస్తే నీ పైసలు ఆగుతాయి, నీ బిల్లు ఆగుతాయి, నువ్వు కూడా బిల్ల కోసం కోర్టులో తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. మరొక్కసారి ఇస్తాను, మళ్ళీ గిట్ట పని గిట్ట చేస్తే మాత్రం తీవ్రంగా ఇక్కడ ధర్నా చేస్తాం, రస్తా రోకో చేస్తాం, నిరాహార దీక్షలు ఏదైనా చేస్తాం. మాకు ప్రజల సమస్యలు, ప్రజలకు ఏది అవసరం అది దానికోసం కొట్లాడుతుంది తప్పితే మాకు ఏది అవసరం లేకపోతే మా నాయకులకు ఏది అవసరం దానికోసం మేము అసలే కొట్లాడే ప్రసక్తి లేదు. మేము ఇబ్బందులైనా ఓర్చుకుంటాం కానీ ప్రజలకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ముందుండి చేస్తాం.
ఈరోజు ఈ ఐబీలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఒకటే ఒక సింగిల్ ఎజెండా. ఇది ఈ ప్రాంతం ఏదైతే ఈ ప్రెమిసెస్ ఏదైతే ఉందో ఇది మన మంచిర్యాల పట్టణం నడిబొడ్డులో ఉంది. ఇది ఇక్కడ ఏదన్నా కన్స్ట్రక్షన్ చేపడితే అది ప్రజలందరికీ ఉపయోగపడేది, ప్రజల సంక్షేమం కోసం పనిచేసేదే ఇక్కడ కావాలి. అయితే ఇంతకుముందు మనం చూసినాం, గోదావరి ఒడ్డున మాతా శిశు హాస్పిటల్ కట్టి ప్రతిసారి కూడా అది అది ఓపెన్ చేసినాక కొన్ని నెలలకే అది మొత్తానికి ముంపుకు గురైంది. అక్కడున్న బాలింతల్ని, పసిబిడ్డల్ని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళి ఆ రాత్రి వాళ్ళని క్షేమంగా సురక్షితంగా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చి చేర్చడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి చెప్తుంది, నిజానికి ఇది ప్రజల అభిప్రాయం కూడా, మంచిర్యాల నడిబొడ్డున ఇంత ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఈ ఐబీలో మాతా శిశు హాస్పిటల్ కడితే మన మంచిర్యాల జిల్లాకే కాకుండా పక్కనున్న ఆసిఫాబాద్ జిల్లా నుండి కూడా చాలామంది పేదవాళ్ళు, బాలింతలు ఇక్కడికి వచ్చి ఇక్కడ డెలివరీ అయిపోతారు.
అర్జెంటా? కాదు, ప్రెస్ మీట్ ఏంటి చెప్పు. సరే సరే సరే. అదే.
వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. మహారాష్ట్ర నుండి కూడా మన మంచిర్యాలకి ట్రీట్మెంట్కి వచ్చే వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లాంటి ప్రాంతాన్ని ఇది ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఒక హాస్పిటల్ నిర్మాణం చేయాలి అని చెప్పేసి ప్రతి సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విషయాన్ని లేవనెత్తుతున్నారు, చెప్తున్నారు. అయితే వినకుండా మొండిగా ఇక్కడ ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కడతాము అని చెప్పేసి కూరగాయల మార్కెట్, చేపలు, ఫిష్, చికెన్ అమ్మే మార్కెట్ ఇక్కడ కడతామని చెప్పడం ఎంత హాస్యాస్పదంగా ఉంది అని అంటే, అసలు వాళ్ళకి ఆలోచన లేకుండా ఈ పని చేస్తున్నారా, లేకుంటే ఏదన్నా స్వలాభ ఆపేక్షతోని ఈ పని చేస్తున్నారా? కా ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కాంప్లెక్స్ కట్టడానికి మేము ఒప్పుకోము. దీన్ని ఆపడానికి నిజానికి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేలాది మంది వచ్చి ఇక్కడ ఈ ప్రాంతాన్ని ముట్టడి చేసి దీన్ని డిమాలిష్ చేయగలిగే సత్తా మాకుంది. కానీ మేము చట్టబద్ధంగా పోరాటం చేయాలి అనుకుంటున్నాము. దీని మీద న్యాయ పోరాటం చేస్తాం, ముందు అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, దీని ముందే టెంట్ వేసుకొని నిరాహార దీక్షలు చేస్తాం, ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తాం.
ఈ ఇక్కడున్న ఏదే ఇది ఈ మంచిర్యాల జిల్లా ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఉపయోగపడే ప్రాంతం ఇది. మన మంచిర్యాల నడుబడ్డులో ఉంది ఇది. ఇక్కడ ఒక మం మాతా శిశు హాస్పిటల్ కడితే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసమో చేజార్చే ప్రసక్తే లేదు, దీన్ని పోగొట్టుకునే ప్రసక్తే లేదు. కాబట్టి దీన్ని ఇది ఇవాళ ప్రెస్ మీట్ అవుతుంది ఇక్కడ అంటే ఇది only single party, only single agenda మాత్రమే ఇది. ప్రేమ్ సాగర్ రావు గారు చాలా విషయాలు మాట్లాడినరు, కానీ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మాత్రం ఇదే. దీన్ని మేము మాత్రం ఈ విషయంలో ఊరుకునే ప్రసక్తి లేదు.